Hello friends, welcome back to my channel. ఇప్పుడు దోసకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావలసిన పదార్థాలు: 2 దోసకాయలు, 4 పచ్చిమిర్చి, 1 ఉల్లిపాయ, 5 టమోటాలు, కరివేపాకు. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. మనం ముందుగా బాండీ పెట్టి కొంచెం ఆయిల్ వేసి తిరగమాత గింజలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు, టమోటా ముక్కలు, దోసకాయ ముక్కలు వేసుకొని ఇలా కలుపుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. మగ్గిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి.
ఎక్కువ మాట్లాడకు, నువ్వు తిరుగుతున్నావు నువ్వు.
తగినంత పసుపు, మెంతు పొడి,
ఒక అమ్మాయిని ప్రేమించాడు.
మిరియాల పొడి,
కనిపించింది
అది మన ఆప్షన్, జీలకర్ర పొడి,
చెప్పి అంటే క్లియర్గా అందరూ మాట్లాడుకోవడం నాకు తెలియదు.
నెక్స్ట్ ధనియాల పొడి కొంచెం, తగినంత కారం పొడి వేసుకొని కలుపుకోవాలి.
నీళ్ళు పోసానా? నీళ్ళు ఉడకాలా?
తగినన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి.
ఎవరు నువ్వు?
ఒకసారి చూద్దాం.
Hi sir, I'm Mahesh. నేను ఈ సినిమాకి హీరో. ఇప్పుడు కెమెరామ్యాన్ హీరో కూడా వైఫ్
కొంచెం దగ్గర పడ్డ తర్వాత కొబ్బరి పొడి వేసుకొని దించేద్దాం. కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకుందాం. కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచి గ్యాస్ ఆఫ్ చేద్దాం.